జీఎస్టీపై సంబంధిత అధికారులు MTMC అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. వివరాలు వీక్షిద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రజలకు ఆర్థిక లాభాలు చేకూర్చే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులు, package foods, dairy and kirana, F M C G brands, health care ఉత్పత్తులు, baby diapers, adult diapers, sanitary napkins వంటి వస్తువులపై జీఎస్టీ రేట్లను జీరో పర్సెంట్ లేదా ఐదు పర్సెంట్కు తగ్గించడం జరిగింది. ఈ సందర్భంగా MTMC పరిధిలో వార్డు సచివాలయం సిబ్బందితో కౌన్సిల్ హాల్లో సమీక్షా సమావేశం ఏర్పాటైంది. ఈ సమావేశంలో తొలుత super G S T super savings assistant commissioner Sivaprasad మాట్లాడుతూ, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ విధి విధానాలు ప్రజలకు దీని ద్వారా కలిగే ప్రయోజనాలను దృష్ట్యా సచివాలయ సిబ్బందికి అవగాహన కల్పించి ప్రజలకు, వ్యాపారులకు గరిష్ట ప్రయోజనాలు చేకూర్చడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అనంతరం నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా మాట్లాడుతూ, దేశంలోని సామాన్య ప్రజలు, మధ్యతరగతి మరియు చిరు వ్యాపారులకు జీఎస్టీ తగ్గింపుల ద్వారా లభించే ఆర్థిక ప్రయోజనాలను పూర్తిగా చేకూర్చాలనే లక్ష్యంతో ఈ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పథకంను రూపొందించినట్లు తెలిపారు. అనంతరం అడిషనల్ కమిషనర్ కె శకుంతల మాట్లాడుతూ, ఈ సందర్భంగా సచివాలయ సిబ్బంది అందరూ నిత్యావసర వస్తువులపై తగ్గిన జీఎస్టీ ప్రయోజనం తక్షణమే వినియోగదారులకు అందేలా చూడటమే కాక ప్రజల్లో పొదుపు యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తూ చిన్న మధ్య తరహా వ్యాపారులకు జీఎస్టీ రిటర్నుల దాఖలు ప్రక్రియను మరింత సులభతరం చేయడం వంటి అంశాలపై దృష్టి సారించాలని తెలిపారు. ఈ పథకం గురించి ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించేందుకు స్వయం సహాయక సంఘాల ద్వారా ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు చేపడతామని కమిషనర్ తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్, జీఎస్టీ ఆఫీసు సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వము G S T two point O reforms తీసుకురావడం జరిగింది. ఇందులో చాలా వరకు ఈ స్లాబ్స్ అన్నీ కూడా రేషనలైజ్ చేయడం జరిగింది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి జీఎస్టీ స్లాబ్ ఫైవ్ పర్సెంట్కి, అదేవిధంగా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి ఇట్లా చాలా రేట్స్ తగ్గింది. ప్రతి ఫ్యామిలీకి కూడా కన్జంప్షన్ కన్జంప్షన్ గూడ్స్ కావచ్చు, లేకపోతే డైలీ ఎసెన్షియల్ కమాడిటీస్ కావచ్చు, అవన్నీ కూడా తగ్గడం జరుగుతుంది దీని మీద స్లాబ్స్ వల్ల. ఇది అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకోవడానికి ఈ కార్యక్రమము ట్వంటీ ఫిఫ్త్ నుంచి నెక్స్ట్ మంత్ నైన్టీన్త్ వరకు ఈ ప్రోగ్రాము రాష్ట్ర ప్రభుత్వము ఆదేశాల మేరకు కండక్ట్ చేయడం జరుగుతోంది. mangalagiri Tadepalli మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఈరోజు అడ్మిన్ సెక్రటరీస్కి, పంచాయత్ సెక్రటరీస్కి అందరికీ కూడా అరవై ఐదు సచివాలయం వాళ్ళకి కూడా ఇక్కడ బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం గవర్నమెంట్ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజల్లోకి తీసుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. సో మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం GST స్లాబ్ రేట్స్ని twenty eight percent, eighteen percent, twelve percent, five percent ఉన్న వాటిని five percent, twelve, eighteen percent అని రెండు స్లాబ్లుగా తగ్గించి గణనీయంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని తగ్గించుకుంది. ఇది కన్జ్యూమర్స్కి బెనిఫిట్ అవుతుంది. ప్రతి ఫ్యామిలీకి కూడా సరాసరి సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. దీన్ని ఇప్పుడు ఆల్రెడీ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్లో ఇస్తున్నటువంటి వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ అనే ప్రోగ్రాం ద్వారా కూడా ప్రతి ఫ్యామిలీకి బెనిఫిట్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంతో అంగీకరించి ఈ రిఫార్మ్స్ను ముందుకు తీసుకెళ్తుంది. దీనికి సంబంధించి ఈ ఒక నెల రోజుల ప్రోగ్రాం ఉంటుంది. ఈ నెల రోజుల్లో ఏ ఏ వస్తువులు తగ్గాయి, ఎంత బెనిఫిట్ కన్జ్యూమర్కి వస్తుందనేది సో మున్సిపల్ అథారిటీస్ ద్వారా, జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా ప్రతి ఫ్యామిలీకి కూడా తెలియజేస్తాము. సో ప్రధానంగా agriculture sector, health sector, essential commodities సెక్టార్లో బాగా తగ్గించారు. ఇది ప్రజల యొక్క నిత్యం వాడే వస్తువులు, మెడిసిన్స్, ఇన్సూరెన్సు వీటిలన్నింటిలో కూడా చాలా రేట్స్ తగ్గించారు. కాబట్టి మీరు కొనేటప్పుడు కానీ పే చేసేటప్పుడు కానీ ఒకసారి ఈ ధరలను గుర్తించి కొనుక్కోవాల్సిందిగా కోరుచున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే గనక జిఎస్టీలో ఉండే స్లాబ్స్ని తగ్గించి నాలుగు స్లాబ్స్ని రెండు స్లాబ్స్గా మార్చింది. దాంతోపాటుగా ఎసెన్షియల్ కమాడిటీస్ ప్రజలకి నిత్యావసరంగా ఉండేవి, వ్యవసాయదారులకు కావచ్చు, కుటుంబాలు I mean గృహావసరాలు కావచ్చు, రో అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, వీటన్నిటిలో ముఖ్యమైన వాటిల్లో స్లాబ్స్ తగ్గించడం ద్వారా, రేట్లు తగ్గించడం ద్వారా ప్రజల్లో వినియోగతను పెంచడంలో ఉద్దేశము. దీన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక వన్ మంత్ ప్రత్యేక ప్రోగ్రామ్ని డిజైన్ చేయటం జరిగింది. అంటే గృహిణులతో ఇంటరాక్ట్ అవటం, వారు అంతకుముందు ఏ విధంగా అయితే వారి నెలవారీ ఖర్చు ఉంటుంది, ఈ యొక్క స్లాబ్స్ తగ్గించటం వల్ల రేట్లు త కొన్నిటి మీద అసలు జీరో ట్యాక్స్ పెట్టారు, కొన్నిటిపైన అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్ చేశారు. దీనివల్ల వారి సేవింగ్స్ ఏ విధంగా ఇంప్రూవ్ అవుతున్నాయి అనేది ప్రజల్లో అవగాహన కల్పించటం కోసము, అదేవిధంగా వ్యవసాయదారులు కావచ్చు, అదేవిధంగా సిమెంట్ ధరలు కూడా తగ్గించారు. దానివల్ల నిర్మాణ పనులు కూడా వేగవంతం అవుతాయి, దానివల్ల ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇవన్నిటిని కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళటం కోసం ఈ కార్యక్రమాలు డిజైన్ చేయటం జరిగింది. దీన్ని డోర్ టు డోర్ క్యాంపెయినింగ్, అదేవిధంగా ఆ డిస్ప్లే షాపుల్లో డిస్ప్లేలు పెట్టించటం, అంతకుముందున్న రేట్లు ఇప్పుడున్న రేట్లు, అదేవిధంగా ఏదైతే ఈ నిర్ భవన నిర్మాణ డెవలపర్స్ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో బిల్డర్స్తో ఒక వర్క్షాపులు పెట్టించటము, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ నెల రోజుల్లో జరుగుతాయి అని చెప్పేసి తెలియచేయటం జరిగింది.